ఇంతగా కార్పొరేట్ స్థాయిని పొందినా రియల్ ఎస్టేట్ రంగంలో ఇంకా మోసాలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా వెల్లడైన గణాంకాలు రియల్ ఎస్టేట్ రంగం గురించి షాకింగ్ ఎలిమెంట్స్ను వెలుగులోకి తెచ్చాయి. తక్కువ ధరకే ఇళ్లు, పెట్టుబడిపై అధిక లాభాలు, ఫ్రీ లాంచ్ ఆఫర్ అంటూ రియల్ ఎస్టేట్ మోసాలు ఇటీవలి కాలంలో hyderabad సిటీతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువయ్యాయి. సొంతింటి కల నెరవేర్చుకోవాలనుకునే సామాన్యుడి ఆశను కొందరు బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అడియాసలు చేస్తున్నారు. పైసా పైసా కూడబెట్టుకున్న కష్టార్జితాలను లూటీ చేస్తున్నారు. డబ్బు వసూలు చేశాక మొహం చాటేయడం, ఏళ్ల తరబడి ప్రాజెక్టులు పూర్తి చేయకపోవటం వంటివి సర్వసాధారణమయ్యాయి. ఈ మోసాల విలువకు సంబంధించిన షాకింగ్ న్యూస్ ఇప్పుడు వెలుగు చూసింది. నగరానికి నలువైపులా దాదాపు యాభై నుంచి వంద కిలోమీటర్ల లోపు రోడ్లు, విద్యుత్ వంటి కనీస మౌలిక వసతులు కూడా లేని ప్రాంతాల్లో రియల్ ప్రాజెక్టుల పేరిట ఊదరగొడుతూ ప్రచారం చేస్తున్నారు. భూమి యజమానులతో ఒప్పందం చేసుకుని ప్రభుత్వ విభాగాల నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే ఫ్రీలాంచ్లో కొనుగోలు చేస్తే తక్కువ ధరకే ఇస్తామంటూ నమ్మబలికి కోట్లలో వసూలు చేస్తున్నారు. ఆ డబ్బే భూమి యజమానికి కట్టి ఆ తర్వాత అనుమతుల కోసం ప్రయత్నిస్తున్నారు. అనుమతులు రాకపోయినా, భూ యజమానితో వివాదం తలెత్తినా ప్రాజెక్టు ఆగిపోయి ఫ్రీలాంచ్లో బుక్ చేసుకున్న వారు రోడ్డున పడుతున్నారు. రియల్ ఎస్టేట్ మోసాలకు పాల్పడుతున్న ఐదు సంస్థలను ప్రభుత్వ విభాగాలు ఇటీవల గుర్తించాయి. ఈ సంస్థలపై నిఘా ఉంచాలని, వారి వెంచర్లకు అనుమతుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. Kokapet, Nanakramguda, financial district, Kollur, Narsingi, Nizampet, L B Nagar, Narsingi, Puppalaguda, Tellapur, Shamirpet, Adibatla ఇలా hyderabad నలువైపులా ఈ తరహా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇలాంటి వెంచర్లు కనీసం వంద వరకు ఉంటాయని, నగరంలోని మూడు కమిషనరేట్ల పరిధిలోనే రియల్ మోసాల విలువ దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఉంటుందని పరిశ్రమ వర్గాల అంచనా. రియల్ మోసాలకు గురైన వారంతా పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇటీవల కాలంలో ఇలాంటి ఫిర్యాదులు ఎక్కువయ్యాయి. దీంతో రియల్ ఎస్టేట్ మోసాలపై పోలీసులు దృష్టి సారించారు. నిందితులపై డిపాజిటర్స్ ఆఫ్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం కింద కేసులు నమోదు చేస్తున్నారు.
రియల్ ఎస్టేట్ రంగంలో మోసాలను గుర్తించేందుకు కొన్ని విధానాలున్నాయి. వాటిపై కొనుగోలుదారులను ఎడ్యుకేట్ చేసేందుకు న్యాయ నిపుణులు ప్రయత్నిస్తున్నారు. అవే అంశాలను realty tv మీ ముందుకు తెస్తోంది. రియల్ ఎస్టేట్ రంగంలో మోసపోకూడదు అనుకునేవారు కింది అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు సంబంధిత బిల్డర్, కంపెనీ పూర్వాపరాలు పరిశీలించాలి. ప్రాజెక్టును పూర్తి చేసే ఆర్థిక స్తోమత ఆ సంస్థకు ఉందా లేదా అని ఆరా తీయాలి. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డిటిసిపి అనుమతులు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. రెరాలో నమోదైందా లేదా తనిఖీ చేయాలి. ఏజెంట్ చెప్పినవన్నీ నమ్మకుండా క్షేత్రస్థాయిలో నిర్మాణ పనులను పరిశీలించాకే నిర్ణయం తీసుకోవాలి. నగదు రూపంలో కాకుండా చెక్ రూపంలో లావాదేవీలు జరిపితే మంచిది.